ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, సహజంగా ఇళ్లలో బొద్దింకలు, ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. మరి అలా ఎక్కువగా అనుకోకుండా ఈ మధ్యనే ఎక్కువగా వచ్చాయమ్మా, ఇంతకు పూర్వం లేవు, ఇది దేనికి సందేహము అని చెప్పేసి కూడా కొంతమందిలో ఒక క్వశ్చన్ మార్క్, అంటే ఒక సందేహము అనేది కలుగుతూ ఉంటుంది. వాస్తవంగా బొద్దింకలు ఎక్కువగా తిరిగినా, ఎలుకలు అనుకోకుండా ఎక్కువగా వచ్చినా అది పేదరికానికి సంకేతము అని చెప్పేసి పెద్దవాళ్ళు తెలియచేసేవాళ్ళు. అంటే మనకి సూచన అట, అది ఏదో సంథింగ్ సంథింగ్ ఒక నెగిటివ్ అనేది వస్తున్నది అని చెప్పేసి మనకి సంకేతం. అందుకని చెప్పేసి కాస్త జాగ్రత్తగా ఉంటారు, అలర్ట్గా ఉంటారు అని చెప్పేసి. సరే, బొద్దింకలు మరి ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో అని అంటే సహజంగా చిరాకు కూడా వస్తుంది. వాటికి అనేక అనేక మార్గాలు అనేవి కూడా ఉంటూ ఉన్నాయి. కొంతమంది ఏదో రూపేణా మరొక హిట్ చల్లటము, లేదా ఇంతకుముందు పూర్వము చాక్పీస్ లాగా ఒక రేఖ ఏదో ఇట్లా లైన్ గీస్తే చనిపోతుంటాయి అవి, బొద్దింకలు అనేవి చనిపోయేవి. ఆ విధంగా కావచ్చు, ఏవో రకరకాలు ఆ బొద్దింకలు పోవటానికి అనేది కూడా చాలా మార్గాలు వచ్చాయి. కానీ కొంతమంది ఎంత చేసినా కానీ అసలు ఇవి పోవట్లేదమ్మా, చిరాకు వస్తున్నాయి అని చెప్పేసి బాధపడుతుంటారు. సో వీలైనంత వరకు కూడా అవి ఉండకుండా, గృహంలో లేకుండా చేసుకోవాల్సిందే కంపల్సరీ, తప్పనిసరిగా అది ఇంట్లో లేకుండా చేసుకోవాలి. ప్లస్ అనారోగ్యం కూడా, వాస్తవంగా అవి వాటి మీద వీటి మీద తిరుగుతుంటాయి, మరి అది అనారోగ్యం కూడా. సో చాలా వాటిని ఏదో రూపేణా అవి లేకుండా చేయాల్సిందే. వాటి మొత్తాన్ని చిమ్మి బయటపడేయటమో లేదు అని అంటే అనేక రకాల మార్గాలనే వస్తూ ఉన్నాయి. సహజంగా మరి ఎవరికైనా సరే భోజనం చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు అందులోనూ మన వంటగదులు ఉన్నాయి అని అంటే చాలా చిరాకిస్తుంటుంది. ఏమన్నా కూరగాయలు తరిగి పెట్టుకుంటే వాటి మీద ఎక్కటము ఇలాంటివి చేస్తే చాలా బాధ అనిపిస్తుంది, మనసు కష్టం అనిపిస్తుంది. ఫైనల్గా ఇది మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే ఎలుకలు ఎక్కువగా అనుకోకుండా వచ్చినాయమ్మా అంటారు, ఇంత పూర్వం ఎప్పుడు లేవు, మరి ఈ మధ్య కాలంలోనే వచ్చినాయి అని అంటే కూడా ఒక నెగటివ్కి సంకేతమే వాస్తవంగా. అలాంటప్పుడు చాలామంది కూడా పెద్దవాళ్ళు ఏమనేవాళ్ళు అంటే ఎలుకలు వస్తే వాటిని చంపేవాడు కాదు, మరి వినాయకుడి వాహనం కదా, ఎలా చంపుతారు, అందుకని చంపేవాడు కాదు. అందుకని చెప్పేసి ఎలుకల బోన్ అని చెప్పేసి వచ్చేది వెనకట్ల. మాకు కూడా బాగా గుర్తు చిన్నతనంలో, అదేదో పకోడీ అది ఉల్లిపాయ పకోడీ అని చెప్పేసి పెట్టేవాళ్ళు, లేదా టమాటా పండు ఏదన్నా పెట్టేవాళ్ళు. పెడితే అవి తినడం కోసం అని చెప్పేసి బోన్లోకి వెళతాయి. ఆ బోన్లో పడిన తర్వాత తీసుకెళ్ళి దూరంగా ఎక్కడో వదిలిపెట్టేసి వచ్చేవాళ్ళు, కానీ చంపేవాళ్ళు కాదు. ఎలుకల్ని చంపొద్దు అనేవాళ్ళు, వాస్తవంగా చంపకూడదని చెప్పేసి ఇలా బోన్లో అవి పెట్టి ఎక్కడో దూరంగా వదిలేవాళ్ళు. ఆ విధంగా చేసుకోవడం, లేదా ఏదో రూపేణా ఇంటి నుంచి బయటికి పంపించడానికి ప్రయత్నం చేయాలి తప్పించి ఆ ఇంటి లోపల ఉండటం కూడా మంచిది కాదు. అది కూడా పేదరికానికి సంకేతం, అలాగే వాస్తవంగా అనారోగ్యము. అందుకని చెప్పేసి వాటిని చంపకుండా ఎలాగైనా సరే బయటికి పంపే మార్గాన్ని మనం చూసుకోవాలి. ఆ విధంగా చేస్తే చక్కని ఆరోగ్యము అనేది కలుగుతుంది. ఇప్పుడు పేదరికానికి సంకేతం అంటే ఎక్కడి నుంచి ఏదో పేదరికం రాదు. పేదరికం అని అంటే ఇప్పుడు ఇవన్నీ వీటి వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. అనారోగ్యం ఏర్పడిందంటే హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. అడ్మిట్ అయ్యారంటే ఎన్ని వేలో లక్షలో ఖర్చు వస్తుంది. అంటే అనుకోకుండా ఖర్చే కదా ఇదంతా కూడా. చక్కని ఆరోగ్యం కోసము ఫైనల్గా ఏంటంటే మంచి ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి అవి ఏవి కూడా ఇంటిలో రాకుండా ఉండకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చూసుకుంటే చక్కని ఆరోగ్యవంతులు అవుతారు. ఆరోగ్యం భగవంతుడు మనకి ఇచ్చాడు అని అంటే అదే ఐశ్వర్యం. ఐశ్వర్యవంతులు అవ్వటము అని అంటే దాని అర్థం అది. మనకి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తే చాలు, అనవసరమైన ఖర్చు అనేది తగ్గుతుంది. అనవసరమైన ఖర్చులే కదా హాస్పిటల్ పాలవ్వటం అని అంటే. సో అనవసరమైన ఖర్చు తగ్గుతుంది. కానీ ఫైనల్గా బొద్దింకలు ఎలుకలు ఉండటము అనేటువంటిది మంచిది కాదు. మనము ఆరోగ్యంగా చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ఇంపార్టెంట్. అందువల్ల మరి ఈ బొద్దింకలు ఎలుకలు గృహంలో తిరగకుండా చూసుకోవాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.